మనుష్యులు మిమ్మల్ని ఏ విషయంలో తృణీకరించారో దేవుడు అదే విషయంలో మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. మన జీవితంలో చాలాసార్లు మనం ఎలాంటి తప్పు చేయకపోయినా మన చుట్టూ ఉన్నవారు మనలను తక్కువ చేసి చూస్తారు. కొంతమంది మన మంచితనాన్ని అవకాశం చేసుకొని లేనిపోని అభండాలు మన మీద వేస్తారు, హేళన చేస్తారు. కానీ దేవుని దృష్టిలో తృణీకరణ అంతిమం కాదు. ఆయన ఒక ప్రణాళికలో ప్రతి అవమానం ఒక అవకాశం. ఉదాహరణకు యోసేపు గురించి మనం చూస్తాము. బైబిల్ గ్రంథములో యోసేపు తన అన్నల చేత తృణీకరింపబడ్డాడు. వారు అతనిని బానిసగా అమ్మేశారు. కానీ అదే యోసేపును దేవుడు ఐగుప్తు దేశంలో ప్రధానమంత్రిగా నిలబెట్టాడు. అన్నలు తృణీకరించిన కలలు దేవుడే ఘనపరిచే సాధనమయ్యాయి. రెండవదిగా దావీదు. దావీదు తన తండ్రి ఇంట్లో పెద్దగా లెక్క చేయబడలేదు. ప్రవక్త సమూయేలు రాజును అభిషేకించడానికి వచ్చినప్పుడు కూడా అతనిని పిలువలేదు. కానీ దేవుడు ఆ తృణీకరణలోంచే అతనిని ఎంచుకొని రాజ్యమునకు ఎత్తాడు. మూడవదిగా యేసు ప్రభు ప్రభు అయిన యేసును కూడా చాలామంది నిరాకరించారు. ఈయన ఈయన ఒక కార్పెంటర్ కుమారుడే కదా అన్నట్టుగా ఆయనను అవమానించారు, హేళనగా మాట్లాడారు. కానీ దేవుడు ఆయనను శిలువ మరణం నుండి పునరుద్ధరించి సర్వలోకాధిపతిగా ఘనపరచాడు. మనుష్యులు నిరాకరించిన చోటే దేవుడు మనకు ద్వారాలు తెరుస్తాడు. దేవుని వైపు ఆశ, ఓర్పు, సహనం, నిరీక్షణ, విశ్వాసం కలిగి ఉంటే దేవుడు తప్పకుండా తన యొక్క కార్యమును జరిగిస్తాడు. ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉన్న ప్రతి ఒక్కరి విశ్వాసాన్ని ఆయన బలపరుస్తాడు, నడిపిస్తాడు, ఘనపరుస్తాడు. ఆమేన్.